దేవుని రాజ్యములో నీ ధనము సమకూర్చబడాలి. దేవుడి రాజ్యములో నీ ధనము సమకూర్చబడాలంటే ఇహలోకములో నీతిగా యథార్థంగా దేవుడి యందు భయభక్తులు కలిగి నిందలు వచ్చిన, అవమానం వచ్చిన, తిరస్కారం వచ్చిన ప్రభుని విడిచిపెట్టే వారికి అస్సలకి ఎంత మాత్రమో ఉండకూడదు. చిన్న సమస్య వచ్చినా, చిన్న బాధ వచ్చినా, చిన్న శోధన వచ్చినా, ఏంటి ప్రభువా నా కుటుంబంకి అన్ని సమస్యలు తీసుకొస్తావేంటి యేసయ్యా? ఆహా అవునా, బైబిల్లో ఒక అతను ఉన్నాడండి. ఆ ఎవరమ్మా? భలే కష్టంగా చెప్పారు. ఎవరండి? యోబు. బిడ్డలను కోల్పోయాడు, ఆస్తిని కోల్పోయాడు, ఏట్లని, ఎదురుని, తన పని వారందరినీ కోల్పోయి ఆఖరికి శరీరం అందు భయంకరమైన వ్యాధి ఏమొచ్చిందక్క? ఏమి పెంకుతో గీరుకుంటుంటే వాళ్ళ భార్య వచ్చి, ఛీ నీ బతికి ఇంకెందుకు, ఆ దేవుని దూషించి చచ్చిపో, అది నీకు మేలంది. ఆ దేవుని దూషించి చచ్చిపో అంది. దూషించాడక్క? అమ్మ దూషించారండి? దూషించలే. దూషించకుండా ఒక మాట పడాడు. ఏమన్నాడు?
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
ఆ
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చాను, యెహోవానే తీసుకుపోయాను, యెహోవా నామముకు స్తుతి కలుగును గాక.
యెహోవా తీసుకొని, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
ఆమేన్. ఈరోజు నీ కుటుంబములో ఏమైనా నువ్వు కోల్పోతే దేవుని దూషించకూడదు. దేవుడిచ్చెను, దేవుడే తీసుకొని పోయాను. హల్లెలూయా. ఈ లోకములో ఏది శాశ్వతము కాదు. మన శరీరమే మనకి శాశ్వతము కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అయితే ఈ మరణం అనేది అనగా ఈ శరీరము నుంచి ఆత్మ ఎడబాపు లోపల నువ్వు క్రీస్తు యేసునందు విశ్వసించావా? క్రీస్తు యేసునందు నువ్వు వారికి ఏ శిక్ష విధియు లేదు. ఎందుకు యేసుక్రీస్తున్న వారికి శిక్ష విధి లేదు? మనకు రావాల్సిన శిక్ష బదులుగా ఆయన
అనుభవించాను.
ఆల్రెడీ ఆ శిక్షని అనుభవించేశాడు. కేవలం నువ్వు చేయాల్సింది ఏంటంటే యేసునందు ఉండడమే, అంతేనండి. ఒకటే, యేసుక్రీస్తునందు ఉండడం అనగా యేసుని పోలి జీవించడం. పౌలు అంటాడు, నేను క్రీస్తుని పోలి జీవించిన ప్రకారం మీరు నన్ను పోలి
నడుచుకొనుడి, నన్ను పోలి నడుచు.
నన్ను పోలి నడుచుకోండి. మీరు ఎంతమంది ప్రభుని పోలి నడుచుకుంటున్నారు? చేతులు ఎత్తగలరా అమ్మా? అన్ని విషయములో నేను నడుచుకుంటున్నాను చేతులు ఎత్తండి. ఎస్, నేను నడుచుకుంటున్నాను క్రీస్తుని పోలి అన్ని విషయాలలో కూడా, మాట యందు, చూపు యందు, క్రియ యందు, నడత యందు.
ఆయన ప్రార్థన అంటే రాత్రి నుంచి ప్రార్థన చేసేవాళ్ళమ్మా. మీరు చేస్తున్నారు రాత్రి అంతా కూర్చొని ప్రార్థన. సమయం దొరికింది అనుకో టీవీలు కట్టినట్టారన్నా ఏముందని ఇంకా కాలక్షేపం అన్నారు. టైం వేస్ట్ అయితే టైం వేస్ట్ అయితే ఏం చేయాలి మనం క్రైస్తవులైన మనం ఏం చేయాలమ్మా? ఏం చేయాలక్క? ప్రార్థన చేయాలి. ఎవరు ప్రార్థన చేసేది? క్రైస్తవులా లేకపోతే అన్యులా? క్రైస్తవులు. ఎవరి కొరకు చేయాలి ప్రార్థన? నీ కొరకు, నీ కుటుంబం కొరకు, ప్రభువుని ఎరిగినటువంటి అన్యుల కొరకు కూడా నువ్వేం చేయాలి? ఇంకొకరు కూడా చేయాలి. నీకు ఖాళీ దొరికితే నలుగురికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. హల్లెలూయా. ఏం ప్రకటించాలి? క్రీస్తు యేసున్న ప్రతి వారికి ఉన్న బాధ్యత సువార్త, సువార్త ప్రకటించడమే.
ప్రకటించాలి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో నువ్వు సువార్త ప్రకటించినటువంటి వరుస క్రమంలో ఉన్నావా లేదా? ఏమండి, మీరు ఇంతమంది సంఘానికి వెళ్ళే విశ్వాసులే కనిపిస్తున్నారు, అనిల్ దాదాపు ఎవరు లేరు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కరికైనా పోయి సువార్త ప్రకటించగలిగారా? ప్రశ్న. దేవుడు యాస్తే ఏం సమాధానం చెప్తారు? పన్నెండు మంది శిష్యులతో యేసుక్రీస్తు వారు ఏమంటాడండి?
సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటి సర్వలోకం
ఎస్ చెప్పండి గట్టిగా, అందరు చెప్పండి, ఏమన్నాడంట? సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అన్నాడు.
సర్వ సృష్టికి డ్రమ్ము కొడిది
ఎవరిని? పన్నెండు మంది శిష్యులు. థోమస్ మన భారతదేశానికి వచ్చాడు, తోమా ప్రకటించాడు. తను చెప్పిన మాట విని వాళ్ళు ఏం చేశారు?
తిరగబడ్డారు. ఫస్ట్ తిరగబడ్డారు.
తిరగబడ్డారు. బ్రాహ్మణ్స్ కొందరు ప్రభువుని అంగీకరించి మొట్టమొదటగా భారతదేశంలో యేసు అంగీకరించింది ఎవరక? ఎవరండి? గట్టిగా చెప్పండి. పక్కా బ్రాహ్మణ్స్. హల్లెలూయా. వాళ్ళ ద్వారా, బ్రాహ్మణ్స్ ద్వారా భారతదేశ మత సువార్త విస్తరించబడింది.